అందరికీ నమస్కారం. ఈరోజు మనం అశ్విని దేవతల మహిమను చెబుతున్న ఒక పవిత్రమైన కథ అయిన ఉపమన్యుడి కథ గురించి తెలుసుకుందాం. అశ్విని దేవతల స్తోత్రం మరియు అర్థం కూడా తెలుసుకుందాం. పూర్వం ధౌమ్యుడు అనే మహర్షి ఒక గొప్ప గురుకులాన్ని నిర్వహించేవారు. ఆయన వద్దకు వచ్చిన చాలా మందిని విద్యలో, శాస్త్రాలలో నైపుణ్యం కలిగిన వారిగా తీర్చిదిద్దేవారు. ఆ గురుకులంలో ఉన్న శిష్యులలో ఉపమన్యుడు అనే శిష్యుడు ఒకరు. అతను పాపం జడుడు, వేదం రాదు. ఉపమన్యుడు గురుకులంలో ఉన్న విద్యపై ఆత్మీయమైన శ్రద్ధ తక్కువ. ఎక్కువగా తినటం, విశ్రాంతి తీసుకోవడంలోనే కాలం గడిపేవాడు. శిష్యునిలో ఉన్న ఈ అలసత్వం, అజ్ఞానం గమనించిన ధౌమ్య మహర్షి అతని నిజమైన భక్తి, నియమపాలన ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఉపమన్యునిపై కొన్ని పరీక్షలు పెట్టాలని నిర్ణయించారు. గురువుగారి మాటలను ప్రాణం కంటే ఎక్కువగా భావించే అద్భుతమైన భక్తి ఉపమన్యుడిలో ఉండేది. గురువు ఇచ్చిన ప్రతి నియమాన్ని ఆయన ఏ ప్రశ్న లేకుండా పాటించేవాడు. ఉపమన్యునికి గురుకులంలో గోసంపదను కాపాడే ముఖ్యమైన పని అప్పగించారు. అప్పట్లో సంపద అంటే ప్రధానంగా గోవులు. ఉపమన్యుడు గురువు చూపిన ప్రతి నియమాన్ని ఎంతో శ్రద్ధగా పాటించేవారు. ప్రతిరోజు గురువు వద్దకు వెళ్ళి నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకునేవారు. ఒకరోజు ఉపమన్యుడు నమస్కరిస్తుండగా గురువు అతన్ని ఓసారి పరిశీలించాడు. ఉపమన్యుడు బలంగా, దృఢకాయుడిగా మారుతున్నట్లు గమనించాడు. వెంటనే అడిగారు, ఉపమన్యు, నీవు ఏ ఆహారం తీసుకుంటున్నావు? అప్పుడు ఉపమన్యుడు వినయంగా సమాధానమిచ్చాడు, గురుదేవా, నేను భిక్షగా వచ్చిన ఆహారాన్ని మాత్రమే భుజిస్తున్నాను. అప్పుడు గురువు ఆశ్చర్యపడి వెంటనే ఇలా అన్నారు, ఓహో, అయితే ఇక నుంచి నీకు వచ్చిన భిక్షాన్నమంతా ముందుగా గురువుకు సమర్పించాలి. ఆ తరువాత నేను అనుమతించే భాగాన్ని మాత్రమే నీవు తినాలి. ఉపమన్యుడు అది విన్న వెంటనే చిరునవ్వుతూ అంగీకరించి, గురుదేవ, అలాగే చేస్తాను అని నమస్కరించాడు. రోజులు గడుస్తున్నా ఉపమన్యుడు ఇంకా అలాగే దృఢకాయుడిగానే ఉన్నాడు. ఇది చూసిన ధౌమ్య మహర్షి అతన్ని పిలిచి, ఉపమన్యు, నీవు ఇప్పుడు ఏం ఆహారం తీసుకుంటున్నావు అని అడిగాడు. అప్పుడు ఉపమన్యుడు నిజాయితీగా చెప్పారు, గురుదేవా, మీరు ఇచ్చే భోజనం నాకు సరిపోవడం లేదు. అందుకే మళ్ళీ భిక్షాటనకు వెళ్ళి కొంత ఆహారం తీసుకువస్తున్నాను. అప్పుడు ధౌమ్యునికి ఇది నచ్చలేదు. ఆయన అన్నారు, శిష్య, చాలాసార్లు భిక్షకు వెళ్లడం వల్ల గృహస్థులకు అసౌకర్యం కలుగుతుంది. మీరు రెండోసారి భిక్షాటనకు వెళ్ళకూడదు. ఉపమన్యుడు గురువుగారి ఆదేశాన్ని సంతోషంగా స్వీకరించాడు. రోజులు గడుస్తున్నాయి. నిబంధనలు కట్టుబాటుగా పాటించినా కూడా ఉపమన్యుడు ఇంకా బలంగా కనిపించాడు. దీంతో ధౌమ్యుడు మళ్లీ పిలిచి అడిగారు, ఉపమన్యు, ఇక నీవు ఏ ఆహారం తీసుకుంటున్నావు? అప్పుడు సత్యవచనుడైన ఉపమన్యుడు ఇలా అన్నారు, గురుదేవ, పశువులను మేపేటప్పుడు మధ్యాహ్నం సమయంలో కొద్దిగా ఆవు పాలు తీసుకొని తాగుతున్నాను. అప్పుడు ధౌమ్యుడు, శిష్య, మధ్యాహ్నం సమయంలో ఆవు పాలు పితకడం ధర్మానికి విరుద్ధం. ఆ విధంగా చేస్తే ఆవు దూడలకు కావలసిన పాలు దొరకవు. ఆశ్రమంలో జరిగే పూజలకు కూడా పాలు తగ్గిపోతాయి. వెంటనే ఆ పని మానివెయ్యి. ఉపమన్యుడు వెంటనే అంగీకరించాడు. అలా ఉపమన్యుడు ఆహారం తీసుకునే విషయంలో గురువు పెట్టిన ప్రతి నియమాన్ని పాటిస్తూ వచ్చాడు. కానీ నియమాలు నిషేధాలు పెరుగుతుండడంతో ఉపమన్యుడు ఆకలితో చాలా ఇబ్బంది పడుతున్నాడు. చివరకు ఒకరోజు అతడు ఆకలితో నడవలేనంతగా నీరసపోయాడు. శరీరానికి బలం లేక సొమ్మసిల్లే స్థితికి చేరాడు. అటువంటి పరిస్థితిలో ఆకలి తట్టుకోలేక ఉపమన్యుడు అడవిలో చేతికి చిక్కిన చెట్ల ఆకులను తినేశాడు. అవి దళసరిగా పాలు కారేలా ఉండి రుచి చేదుగా వగరుగా ఉన్నాయి. ఆకలి రుచి చూడదు అన్నట్లు అవే తినేశాడు. కానీ కొంతసేపటికి ఆ విషతుల్యమైన ఆకుల ప్రభావంతో అతనికి కంటిచూపు పూర్తిగా తగ్గిపోయింది. వెంటనే ఉపమన్యుడు తీవ్రంగా ఆందోళన చెందాడు. ఆకలితో ఏమేమో తినేశాను, ఎంత పెద్ద ప్రమాదంలో పడిపోయాను అని బాధతో విలపించడం మొదలుపెట్టాడు. కంటికి కనిపించక చేతులతో తడుముకుంటూ ముందుకు సాగుతుండగా అటుగా ఉన్న ఒక పాడుబడిన బావిలో పడిపోయాడు. ఆ బావిలో నీళ్లు కూడా లేవు. శరీరమంతా గాయాలు, రక్తం కారుతుంది. పైగా కంటి చూపు కూడా లేదు. ఆ దుస్థితిలో ఉపమన్యుడి నోటి నుండి ఒక్క మాట మాత్రమే వచ్చింది, గురుదేవా గురుదేవా. ఆశ్రమంలో కూడా ప్రతిరోజు సాయంత్రం నమస్కరించి వెళ్లే ఉపమన్యుడు ఆ రోజు కనిపించకపోవడంతో ధౌమ్య మహర్షి ఆలోచనలో పడ్డాడు. శిష్యుని పట్ల ప్రేమ, ఆందోళనతో ఆయన వెంటనే అడవికి బయలుదేరి ఉపమన్యు అని గట్టిగా పిలిచాడు. బావిలో పడి ఉన్న ఉపమన్యుడు కూడా బలహీనంగా స్పందించాడు. ఆ స్వరం విని ధౌమ్యుడు వెంటనే అతని దగ్గరకు చేరుకున్నాడు. ఉపమన్యుడు జరిగిన దుర్ఘటన మొత్తాన్ని గురువుతో చెప్పాడు. ధౌమ్యుడు అతడి పరిస్థితిని చూసి ఎంతో బాధపడ్డాడు. కానీ శిష్యుని నియమపాలన, గురువు వరకు చూపిన విశ్వాసం చూసి హృదయం మెచ్చుకుంది. శిష్యుని బాధను తొలగించాలని కోరుకున్నాడు. అందుకోసం ధౌమ్యుడు ఉపమన్యుడికి అశ్విని దేవతలను స్తుతించే శక్తివంతమైన సూక్తులను ఉపదేశించాడు. ఉపమన్యుడు గురువు ఉపదేశించిన విధంగానే అశ్విని దేవతలను ప్రార్థించాడు. ఉపమన్యుడు ఆ స్తోత్రాన్ని భక్తితో జపించగానే అశ్విని దేవతలు ప్రత్యక్షమై ఉపమన్యుడికి ఒక అపూర్వమైన ఔషధ పదార్థాన్ని అందించి తిను, దృష్టి వస్తుంది అన్నారు. కానీ ఉపమన్యుడు ఇలా అన్నారు, నా గురుదేవుడి అనుమతి లేకుండా నేను దీన్ని తినను. అతని గురుభక్తి చూసి అశ్విని దేవతలే కరిగిపోయారు. వెంటనే ఆయనకు దృష్టి ప్రసాదించారు. ఈ విధంగా ఉపమన్యుడి గురుభక్తిని మెచ్చుకొని ధౌమ్య మహర్షి అతనికి వేద జ్ఞానాన్ని, శాస్త్ర జ్ఞానాన్ని ప్రసాదించారు. పవిత్రమైన అశ్విని దేవతలను స్తుతించే దివ్యమైన స్తోత్రం. ప్రపూర్వగౌ పూర్వజౌ చిత్రభాను గిరి వాసం సమీ తపసాహ్యనంతౌ దివ్యౌ సుపర్ణౌ విరజౌ విమానౌ అధిక్షిపంతౌ భువనాని విశ్వా ఆది కాలం నుండి ఉన్న అశ్విని దేవతలిద్దరూ ప్రకాశవంతమైన దివ్య కాంతులతో శుభశక్తులతో వెలిగేవారు. తపస్సు, సేవ, యజ్ఞాల ద్వారా ఆరాధించబడేవారు. దివ్యమైన పాపరహితమైన దేవచిలుకల వేగంతో ప్రయాణించే విమానాలలో విహరించేవారు. ప్రపంచంలోని అన్ని లోకాలలో సంచరించి దేవలోకాలను, భువనాలను కాపాడేవారు. హిరణ్మయౌ శకుని సాంపరాయౌ నాసత్య దస్రౌ సునసౌ వైజయంతౌ శుక్రం వయంతౌ తరసా సువేమ్నా వదివ్యయంత వసితం వివస్వతః. బంగారు రెక్కలు గల రెండు అందమైన పక్షుల వలె మీరు అందమైన వారు. నాసత్య, దస్రులైన వంటి పేర్లు కలవారు, అందమైన నాసికలు కలవారు, విజయాన్ని ప్రసాదించేవారు, పవిత్ర కాంతితో మహావేగంతో శ్రేయస్సుతో కూడిన మార్గంలో ప్రయాణిస్తూ సూర్యుని దివ్య మార్గాన్ని వెలుగులతో నింపుతారు. గ్రస్తాం సుపర్ణస్య బలేన వర్తికాం అముంచతమశ్వినౌ సౌభగాయ తావత్సు వృత్తౌ అనమంత మాయయా వసత్తమాగా అరుణ ఉదావహన్. బంధంలో ఇబ్బందిలో ఉన్న వారిని సుపర్ణుడు శక్తితో విముక్తి ఇచ్చేలా అశ్విని దేవతలు రక్షణ మరియు శుభం ప్రసాదిస్తారు. వారు దివ్యమైన శక్తితో తమ మాయా రూపమైన శక్తుల ద్వారా ఉదయించే అరుణోదయంతో కలిసి ప్రపంచానికి ప్రకాశాన్ని తీసుకువస్తారు. షష్టిశ్చ గావ త్రిశతశ్చ దేనవః ఏకం వత్సం సువతీతం దుహంతి నానా గోష్ఠ విహిత ఏకదోహన తావస్వినౌ దుహతో గర్మముఖ్యం. 360 గోవులు ఒకే దూడని ప్రసవించి పాలు ఇచ్చుచున్నవి. అశ్విని దేవతలు ఆ గోవులను అనేక గోష్టముల యందు గుంపులుగా తీర్చి ఒకే పొదుగును ఏర్పరచి ఎండవేడిని ఆహారముగా పిండుచున్నారు. అశ్విని దేవతలు ఎన్నో మూలాల నుంచి శక్తిని, ఆరోగ్యాన్ని సేకరించి మనకు అందిస్తారు. ప్రపంచంలో ఉన్న అనేక శక్తులను అశ్విని దేవతలు ఒక చోట చేర్చి మనకు ఆరోగ్యం, శక్తి, శుభఫలాలు ఇస్తారు అనేది ఈ శ్లోకంలోని అర్థం. ఏకం నాభిం సప్తశత ఆరాశ్రితః ప్రదిశ్వన్య వింశతిరర్పిత ఆరాహ అనేమి చక్రం పరివర్తతే అజరం మాయాస్వినౌ సమనక్తి చర్షణి. ఒకే కేంద్రాన్ని ఆధారంగా చేసుకుని చక్రానికి 700 ఆరాలు విస్తరించి ఉన్నాయి. వాటికి తోడు మరో 20 బలమైన ఆరాలు అమర్చబడ్డాయి. ఈ చక్రం అలసట లేకుండా ఎప్పటికీ తిరుగుతుంది. ఆ చక్రాన్ని నడిపించే అనేక శక్తులు, శక్తి ప్రవాహాలు, కర్మలు, విశ్వశక్తులు ఉన్నాయి. అవే 700 ఆరాలు, 20 ఆరాలు అని ఉదాహరణగా చెప్పారు. ఈ చక్రం అంటే సృష్టి. ఎప్పుడూ ఆగదు, పాడవదు, వృద్ధాప్యం రాదు.
జననం, మరణం, కాలం అన్నీ ఈ కాలచక్రం తిప్పే శక్తులే. ఈ తిరుగుతున్న సృష్టి చక్రాన్ని సమతుల్యంలో ఉంచే రెండు దైవ శక్తులు అశ్విని దేవతలు. అంటే సృష్టిలోని అన్ని జీవులు, శక్తులు, మార్పులు అంతా ఒకే మూలం నుండి వచ్చి ఎప్పుడూ కదులుతూ, మారుతూ, కొనసాగుతూనే ఉంటాయి. ఆ శక్తి వల్లే ప్రపంచం, మనుషుల జీవితం, కర్మలు అన్నీ నిరంతరం కొనసాగుతుంటాయి. ఏకం చక్రం వర్తతే ద్వాదశారం షణ్నాభి ఏకక్షమృతస్య దారం అస్మిన్ దేవా ఆది విశ్వే విషక్తాస్తా వశ్వినౌ ముంచతో మా విషీదతం. ఈ శ్లోకంలో కాలంని ఒక పెద్ద చక్రంలా చూపిస్తున్నారు. ఇది కాలాన్ని సూచిస్తుంది. మన జీవితమంతా కాలం చుట్టూ తిరుగుతుంది. ఈ చక్రంలో 12 అంచులు అంటే సంవత్సరంలో 12 నెలలు. ఆ చక్రానికి 6 సహాయక కేంద్రాలు ఉన్నాయి. అంటే రోజులో 6 ప్రధాన సమయాలు లేదా 6 ఋతువులు. ఏదైనా తీసుకున్నా సరే, అంటే కాలాన్ని నడిపే 6 శక్తులు మధ్యలో ఒకే అక్షం మీద ఈ చక్రం తిరుగుతుంది. అంటే దేవుని శక్తి ఈ కాలాన్ని నడుపుతుంది. ఇలా కాలం ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. అశ్విని దేవతలారా, ఈ కాలచక్రం వల్ల వచ్చే కష్టాల నుంచి మమ్మల్ని రక్షించండి అని ప్రార్థించే శ్లోకం. అశ్వినా విందుమమృతం వృత్తభూయో తిరోదత్తమస్వినౌ దాసపత్ని హిత్వా గిరిమస్వినౌ గముదాచరంతౌ తద్వృష్టిమహ్న ప్రస్థితౌ బలస్య. అశ్విని దేవతలు ప్రపంచ చక్రానికి జీవశక్తి, ఆరోగ్యం, ఆనందం అందిస్తున్నారు. వారు ప్రతి జీవి, ప్రతి ప్రాణిని కష్టాల నుండి రక్షించి ప్రకృతి, పర్వతాలు, జీవితం సక్రమంగా సమతుల్యంలో ఉండేలా చూసుకుంటారు. యువాం దిశో జనయదో దశాగ్రే సమానం మూర్ధ్ని రథయానం వియంతి తాసం యథాం ఋషయోను ప్రయాంతి దేవా మనుష్య క్షితిమాచరంతి. ఓ అశ్విని దేవతలారా, దిక్కులపై ఉండే అంతరిక్షంలో రథంపై తిరుగుతూ అందరికీ సమానమైనటువంటి ప్రకాశాన్ని అందించే సూర్యుని గురించి, పంచభూతాల గురించి మీరే జ్ఞానాన్ని కలిగించారు. ప్రపంచపు అన్ని దిశల్లో ప్రయాణించే వారిని నడిపించేవారు ఋషులు కూడా సూర్య గమనాన్ని చూసి అనుసరిస్తుంటారు. ఆ దిశల్లోనే ఋషులు, దేవతలు, మనుషులంతా తమ తమ ప్రయాణం కొనసాగిస్తున్నారు. యువాం వర్ణాన్ వికూరదో విశ్వరూపాన్ తే దీక్షిపం తే భువనాని విశ్వా తే బాణవోప్యనుశ్రుత శరంతి దేవా మనుష్య క్షితిమాచరంతి. ఓ అశ్విని దేవతలారా, మీరిద్దరూ ఈ ప్రపంచంలోని అన్ని జీవరాశులను వారి వర్ణం, రూపం, స్వభావం ప్రకారం సృష్టించి వాటిని ప్రపంచంలో తగిన స్థానాల్లో ఉంచారు. మీరు వ్యవస్థాపించిన ఈ సృష్టి క్రమంలో సూర్యుడు, నక్షత్రాలు, గ్రహాలు నిర్ణీత మార్గాల్లో తిరుగుతూ ఉంటాయి. దేవతలు, మనుషులు, భూమిపై ఉన్న సమస్త జీవరాశులు కూడా ఈ దివ్య క్రమాన్ని అనుసరిస్తూ తమ తమ విధులను నిర్వర్తిస్తూ జీవిస్తారు. తౌ న సత్యవశ్వినౌ వాం మహిమం స్రజం ఛాయాం బిభృదా పుష్కరస్య తౌ న సత్యవమృత వృతా వృదా వృతే దేవా సత్ప్రపదేన సుతే. సత్యస్వరూపులైన అశ్విని దేవతలను మనం స్తుతిస్తున్నాం. వారు తామర పుష్పమాలల వంటి దివ్యకాంతితో ప్రకాశిస్తూ ఉంటారు. అమృత స్వరూపులుగా ఎల్లప్పుడూ జగత్తును రక్షించడానికి సిద్ధంగా ఉంటారు. ఇంతటి మహోన్నత మార్గాన్ని దేవతలు కూడా అనుసరిస్తుంటారు. ముఖేన గర్భం లభతం యువానౌ గతాసురే తత్ప్రపదేన సుతే సద్యో జాతో మాతరమత్తి గర్భః తావశ్వినౌ ముంచదో జీవసేగా. అశ్విని దేవతలారా, మా జీవశక్తి మీ కరుణ అనుగ్రహం ద్వారా వెలిగేలా చెయ్యండి. మాకు కావాల్సిన శక్తి, రక్షణ వెంటనే అందేలా చెయ్యండి. పుట్టిన చిన్న శిశువు తల్లి ఒడిలో ఎలా బలాన్ని పొందుతాడో అలా మా అంతర్గత శక్తి వెంటనే పునరుద్ధరించబడేలా చెయ్యండి. మా జీవశక్తిని అడ్డుకునే అన్ని కష్టాలు, బలహీనతలు, దుఃఖాలు తొలగించి బలం, ఆరోగ్యం, రక్షణ, ప్రాణబలం ప్రసాదించండి. స్తోతుం న శక్నోమి గుణైర్భవంతౌ చక్షర్విహీన పది సంప్రమోహ దుర్గే హమస్మిన్ పతితోస్మి కుపే యువాం శరణ్యౌ శరణం ప్రపద్యే. ఓ అశ్విని దేవతలారా, మీ అనంతమైన గుణాలను నేను సరిగా స్తుతించలేను. నేను మార్గం తెలియని చీకటిలో ఉన్నవాడిలా అయోమయంలో ఉన్నాను. ఇప్పుడు నేను ఒక లోతైన బావిలో పడిపోయినట్టుగా కష్టాల్లో చిక్కుకున్నాను. నాకు దారి కనబడటం లేదు. జీవిత సమస్యల్లో చిక్కుకుని ఉన్నాను. మీరే నా రక్షకులు. మీ శరణు కోరుతున్నాను.